శారద ఇద్దరు కొడుకులకు పెళ్లి జరుగుతుంది. పెద్ద కొడుకు రమేష్ anamika అనే డబ్బున్న అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు. ఆమె చిన్న కొడుకు మహేష్ పేదమ్మాయి అయిన అవని అనే అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు. పెళ్ళైన తర్వాత అందరూ కలిసే ఉంటారు. కానీ అవనికి మాత్రం అది ఏమాత్రం ఇష్టం ఉండదు. ఒకరోజు అవని,
ఏవండి, నాకెందుకో ఇక్కడ అందరితో కలిసి ఉండడం ఇష్టం లేదు. ఇప్పుడు అంతా బాగానే ఉంది, కానీ కొన్ని రోజులు గడిస్తే పరిస్థితి మారుతుంది. ఎందుకంటే anamika బాగా డబ్బున్నమ్మాయి, మాకు డబ్బు లేదు. అత్తగారు మమ్మల్ని చూసే విధానం ఇప్పుడు బాగానే ఉన్నా తర్వాత మారిపోతుంది. మనకంటూ మనం వేరుగా ఉంటే కష్టమో నష్టమో మనమే ఉండొచ్చు. ఏదైనా అవసరమైనప్పుడు ఇక్కడికి వస్తూ పోతూ ఉండొచ్చు. మీరేమంటారు?
నువ్వు చెప్పిన మాట చాలా అద్భుతంగా ఉంది. మనం కొంచెం దూరంగా ఉంటేనే మనకి కొంచెం మర్యాద ఉంటుంది. ఒకరికొకరి మధ్య ప్రేమలు అభిమానాలు ఉంటాయి. ఈ మాటలు చాటుగా విన్న anamika తన మనసులో కొంచెం బాధపడుతుంది. ఆ మరుసటి రోజు గడిచిపోతుంది. ఇక ఆ తర్వాత ఉదయం anamika అవనితో ఇలా అంటుంది.
చూడమ్మావని, నాకు డబ్బున్న పొగరు అసలు లేదు. అత్తగారి గురించి నాకు బాగా తెలుసు. అత్తగారు కూడా ఎప్పుడూ డబ్బు గురించి ఆలోచించరు. అందరూ కలిసిమెలిసి ఉంటే మన కష్టసుఖాలన్నీ పంచుకొని సంతోషంగా ఉంటాం. ఒకరికొకరు తోడుగా ఉంటే ప్రేమగా ఉంటాం. దూరంగా వెళ్ళిపోతే ప్రేమలు పెరుగుతాయి అనేది అసలు అబద్ధం. దూరం ఎప్పుడు దూరంగానే ఉంటుంది. నేను ఇప్పుడు ఈ విషయాన్ని ఎందుకు చెప్తున్నానో నువ్వే అర్థం చేసుకో.
ఆ మాటలు అవనికి ఏమాత్రం నచ్చవు. అనామికాని అస్సలు పట్టించుకోదు అవని. మహేష్ అవని ఇద్దరు కూడా ఇంట్లో చెప్పి వేరే కాపురానికి వెళ్ళిపోతారు. వాళ్ళక్కడి నుంచి వెళ్ళటం ఎవరికీ ఇష్టం లేదు. అయినా కూడా వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక అవని మహేష్ ఇద్దరూ ఒక ఇంటిని తీసుకొని అక్కడ సంతోషంగా కొత్త కాపురం మొదలు పెడతారు. రోజులు గడుస్తున్నాయి. మహేష్ జీతం చాలీ చాలకుండా ఉంటుంది. దానివల్ల భార్యాభర్తల మధ్య గొడవలు మొదలవుతాయి.
అనవసరంగా మనం బయటకు వచ్చాం అనిపిస్తుంది. మీ చాలీ చాలని జీతంతో మనం ఏమాత్రం సుఖంగా లేం. రేపటి నుంచి నేను కూడా పనికి వెళ్దాం అనుకుంటున్నాను.
ఆ విషయం నాకు చెప్పడం ఎందుకు? నువ్వు కూడా పనిచేస్తే ఇద్దరం రెండు చేతులా సంపాదించొచ్చు. కష్టపడి పనిచేయటంలో తప్పేమీ లేదు. నీకొచ్చిన పని నీకు తెలిసిన పని చెయ్యి. అందుకు అవని కొంచెం బాధగా సరే అండి చేస్తాను అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రోజులు గడుస్తున్నాయి. అవనికి పిండి వంటలు తయారు చేసే దగ్గర పని దొరుకుతుంది. ఆమె పిండి వంటలు తయారు చేసినందుకు గాను పదివేల రూపాయల జీతం వస్తుంది నెలకి. అలా భార్యాభర్తల సంపాదనతో ఇల్లు బాగానే గడుస్తుంది. ఆ సమయంలోనే ఎండాకాలం వస్తుంది.
ఏవండి, ఎండాకాలం వచ్చేసింది. మనం ఇంట్లో ఏసీ పెట్టించుకుందామండి. ఏసీ లేకపోతే మనం ఇంట్లో అస్సలు ఉండలేం.
నలభై వేల రూపాయలేందే మంచి ఏసీ రాదు. మనం కూలర్ తీసుకోవడమే మంచిది. కూలర్ అయితే మనకు ఒక ఐదు వేల రూపాయల్లో వచ్చేస్తుంది. అందుకు అవని సరే అదే తీసుకుందాంలేండి అంటుంది. ఇక వాళ్ళు కూలర్ తీసుకుందామని ఒకరోజు బయటకు వెళ్తారు. ఇంతలో ఒక బైకు మహేష్ కాలుని గుద్దేసి వెళ్ళిపోతుంది. అతను నొప్పితో చాలా బాధపడుతూ ఉంటాడు. వెంటనే అవని అతన్ని దగ్గరలో ఉన్న హాస్పిటల్కి తీసుకుని వెళ్తుంది. అక్కడ చాలా ఖర్చవుతుంది. చేతిలో ఉన్న డబ్బులు మొత్తం అయిపోతాయి. ఒక్క నెల రోజులు కాలు కింద పెట్టకుండా జాగ్రత్తగా చూసుకోండి.
త్వరలోనే తగ్గిపోతుంది అని డాక్టర్ ధైర్యం చెప్తాడు. ఇక అవని తన ఇంటికి తీసుకుని వెళ్తుంది. అవని తన భర్తకి ఇలా జరిగింది అన్న బాధ కంటే కూలర్ కూడా తీసుకోలేదన్న బాధే ఎక్కువగా ఉంటుంది. ఆ విషయం గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అది గమనించిన మహేష్, అవని, నాకిలా జరిగిందని బాధపడొద్దు. ఈ నెల రోజులు నువ్వే కొంచెం ధైర్యం తెచ్చుకుని పనిచేసి డబ్బు సంపాదించు. మనకిలా జరిగిందని మా ఇంట్లో వాళ్ళకి అస్సలు తెలవనివ్వద్దు, వాళ్ళు చాలా బాధపడతారు. అందుకు అవని సరే అంటుంది. ఇంట్లో ఫ్యాన్ కూడా లేకపోవడంతో తీవ్రమైన వేడి వల్ల వాళ్ళు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇలా ఉండగా ఒకరోజు వాళ్ళ ఇంటి వైపు ఒక వ్యక్తి కొన్ని సామాన్లు తీసుకుని వస్తాడు. రావాలమ్మా రావాలి, వాయిదా పద్ధతిలో ఫ్యాను, కుక్కర్లు, స్టవ్వులు, డ్రెస్సింగ్ టేబుళ్ళు, మంచం, ఇంకా మరెన్నో ఉన్నాయి. రావాలమ్మా రావాలి, కేవలం వాయిదా పద్ధతిలోనే అంటూ కేకలు వేస్తాడు. ఆ మాటలు విని అవని బయటకొస్తుంది. ఆ వాయిదాలిచ్చే అతన్ని పిలుస్తుంది. అతను అవని దగ్గరికి వస్తాడు. చెప్పండమ్మా, మీకేం కావాలి?
టేబుల్ ఫ్యాన్ ఎంత పడుతుందండి?
మూడు వేల ఐదు వందల రూపాయలమ్మా. మీరు వాయిదా పద్ధతిలో కట్టుకుంటే ఒక వెయ్యి రూపాయలు ఎక్కువ అవుతుంది అంతే. నెల వాయిదా కట్టుకుంటూ పోతే సరిపోతుంది. ఆరు నెలల వాయిదా అయితే ఏడు వందల యాభై రూపాయలు పడుతుంది. సంవత్సరం అయితే మూడు వందల డెబ్బై రూపాయలు పడుతుంది. ఏది కట్టుకుంటారు
సంవత్సరంది కట్టుకుంటా అండి. టేబుల్ ఫ్యాన్ ఇవ్వండి.
అని అంటుంది అవ. ఇక అతనికి మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు పెట్టి రిసీట్ తీసుకుంటుంది. ఆ ఫ్యాన్ తీసుకుని ఇంట్లోకి వెళ్ళిపోతుంది. మంచి పని చేసావు అవని, ఈ ఎండకి ఇంట్లో అసలు ఉండలేకపోతున్నాను
చిన్నగా వాయిదా రూపంలో ఒక మంచం, బీరువా కూడా తీసుకుంటే చాలా బాగుంటుంది
అని అవని అనుకుంటుంది. అవసరం లేని ఖర్చు మనకెందుకు అవని, మనం బయటకొచ్చి ఉన్న దాంట్లో సంతోషంగా ఉందామని అనుకున్నాం కదా, అలాగే ఉందాం. ఒక నెల పోతే నేను కూడా సంపాదిస్తానుగా, అప్పుడు మనకేం కావాలో వాయిదాలో తీసుకుందాంలే
ఇప్పుడు నేమి ఉన్న పలంగా తీసుకుంటానని చెప్పలేదు, అవన్నీ తీసుకుంటే బాగుంటుంది అంటున్నాను
అని కోపంగా వెళ్ళిపోతుంది అవని. ఇలా కష్టాల్లో వాళ్ళ బ్రతుకు బండి నడుస్తూ ఉంటుంది. ఇదంతా ఇలా ఉండగా అక్కడ anamika ఒక పెద్ద ఏసీని కూడా తీసుకొస్తుంది. ఎండాకాలం వస్తుందని వాళ్ళ ఇంట్లో ఏసీ పెట్టిస్తుంది. అలా ఇంట్లో అన్ని సామాన్లని మార్చేస్తుంది. అన్నీ కొత్త కొత్త సామాన్లుంటాయి. అదంతా చూసిన అత్తగారు శారద,
ఎందుకు అమ్మ ఇట డబ్బు ఖర్చు పెడుతున్నావు? చూడండి అత్తయ్య, ఇవి నేను మనందరి కోసం తీసుకున్నాను. ఎండాకాలం కదా, ఇబ్బంది పడుతూ ఉంటే నేను ఎలా చూస్తాను చెప్పండి. మా నాన్న దగ్గర డబ్బు తీసుకుని ఇవన్నీ తీసుకొచ్చాను. మీరేం బాధపడకండి, మా నాన్న దగ్గర డబ్బులు చాలానే ఉన్నాయి. ఒకగానొక కూతుర్ని, ఆ డబ్బులు నాకేమికి ఎవరికి ఇస్తారు చెప్పండి. ఇక మీరు దాని గురించి ఏం ఆలోచించకండి.
అందుకు శారద ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోతుంది. రోజులు గడుస్తూ ఉంటాయి. ఎండలు విపరీతంగా ఉంటాయి. అక్కడ అవని వాళ్ళు ఆ ఇంట్లో ఉండలేక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఒకరోజు అవని తన మనసులో,
ఈ నెల రోజుల్లో కాలు బాగుపడుతుందని చెప్పారు. కానీ మా ఆయన కాలు బాగుపడ్డానికి ఇంకొక నెల పట్టేలా ఉంది. నేను ఎంత కష్టపడినా ఇల్లు గడవడం కష్టంగా ఉంది. అనవసరంగా ఉమ్మడి కుటుంబం నుంచి బయటకు వచ్చాను. ఈ ఎండాకాలం నా ప్రాణం పోయేలా ఉంది. తిరిగి అక్కడికి వెళ్ళాలంటే ముఖం చెల్లట్లేదు. ఏం చేయాలో అర్థం కావట్లేదు.
అంటూ చాలా బాధపడుతుంది అవని. ఇక ఇదంతా ఇలా ఉంటే రమేష్కి తన తమ్ముడికి ఇలా జరిగిన విషయం తెలుస్తుంది. వెంటనే రమేష్ anamika వాళ్లతో తన తమ్ముడికి చిన్న యాక్సిడెంట్ జరిగి కాలు విరిగిన సంగతి చెప్తాడు. అది విన్న వాళ్ళందరూ చాలా బాధపడుతూ అతన్ని చూడ్డానికి వెళ్తారు. వాళ్ళు అవని మహేష్ ఉండే ఇంటిని చూసి చాలా బాధపడతారు. వాళ్ళు చాలా కష్టపడుతున్నారని వాళ్ళకి అర్థమవుతుంది. ఆ ఇంట్లో శారదా ప్రసాద్ ఒక్క క్షణం కూడా ఉండలేకపోతారు.
అసలు ఈ ఇంట్లో మీరు ఎట్టా ఉంటున్నారు? ఎండాకాలం ఇక్కడే ఉంటే వేడికి నొప్పులు ఇంకా ఎక్కువ అవుతాయి. ఆ గాయం తొందరగా తగ్గదు. అమ్మ అవని, మీరు తిరిగి మన ఇంటికి వచ్చేయండి. అక్కడ సంతోషంగా ఉందరు గాని మీకు ఇప్పటికి అక్కడ ఉండాలని లేకపోతే వీడి కాలు నయమయ్యేంత వరకు ఉండి అప్పుడు వచ్చేయచ్చు.
ఆ మాటకి అవని ఏమాత్రం ఆలస్యం చేయకుండా
సరే అత్తయ్య, మీ అబ్బాయి మంచి కంటే నాకేది ముఖ్యమైనది లేదు. మేము ఈరోజే బయలుదేరతాం
అని అంటుంది. ఆ మాటలకు వాళ్ళు కూడా సంతోషపడతారు. ఇక అందరూ కలిసి ఇంటికి చేరుకుంటారు. ఇంట్లోకి వెళ్ళిన వెంటనే ఎంతో చల్లగా ఉంటుంది. కొత్త A C, fridge, cooler, double cot, sofa set అన్నీ చూసి ఆశ్చర్యపోతుంది అవని. అప్పుడు తన మనసులో
ఇక్కడ ఇన్ని రాజభోగాలు వదిలేసి నేను ఆ గుడిసెలో బ్రతకాలని వెళ్ళాను. నాకు బుద్ధొచ్చింది. ఇంకా కష్టమైన నష్టమైన ఈ ఇల్లు దాటి అసలు వెళ్ళను
అని అనుకొని ఇల్లు మొత్తం చూస్తూ ఉంటుంది. ఇంతలో anamika అక్కడికొచ్చి
చూడవని, ఇక్కడ ఎంత బాగుందో. అసలు మన ఇంట్లో ఎలా ఉందంటే ఇది చలికాలమా ఎండాకాలమా అన్నట్టుగా ఉంది. నా మాట విని మీరు ఇంక ఇక్కడే ఉండిపోండి. మళ్ళీ తిరిగి ఆ నరకంలోకి వెళ్ళకండి. ఇంకా ఎక్కడికి వెళ్ళేది? ఇక్కడికి వచ్చింది మర్రి చెట్టులాగా పాతుకుపోవడానికి. ఇక్కడ వాళ్ళ స్వభావం ఏంటో నాకు పూర్తిగా అర్థమైంది. ఇక్కడ డబ్బు కంటే ప్రేమకి ఎక్కువ విలువిస్తున్నారు. మనకు కూడా కావాల్సింది అదే కనుక చచ్చినట్టు ఇక్కడే ఉంటాను. ఇంకెప్పుడు కూడా మీ మాట వినకుండా బయటికి వెళ్ళనక్క. కష్టమో నష్టమో ఇక్కడే ఉంటాను. ఎప్పుడు కూడా మీ మాట వినకుండా బయటికి వెళ్ళం. మాకు బాగా బుద్ధొచ్చింది
అని అనామికతో అవని అంటుంది. ఆ మాటలకి anamika చాలా సంతోషపడుతూ,
మనం తోటికోడల్లా కాకుండా అక్క చెల్లిలా కలిసుందాం. మీ మనసులోకి ఎప్పుడూ నేను అక్కని కాదు అన్న ఆలోచన అసలు రాకూడదు. అలాగే తోటికోడలన్న ఆలోచన రాకుండా ఉంటే మన జీవితాలు చాలా చక్కగా ఉంటాయి.
ఆ మాటకి అవని అవునక్క, ఇక మీదట అలాగే ఉందామంటుంది. ఇక ఆ రోజు నుంచి వాళ్ళు చక్కగా కలిసిపోతారు. ఎంతో చక్కగా అత్తగారింట్లో సంతోషంగా కాపురం చేస్తూ ఉంటారు. అవని కూడా అక్కడున్న సౌకర్యాలన్నిటినీ సంతోషంగా అనుభవిస్తూ ఉంటుంది. నెలలు గడిచే కొద్దీ మహేష్ ఆరోగ్యం కుదుట పడుతుంది. అతను కూడా సంపాదించటంలో పడిపోతాడు. ఇక అవని కష్టపడాల్సిన అవసరం ఉండదు. ఆమె ఉమ్మడి కుటుంబంలోనే సంతోషంగా తన జీవితాన్ని గడుపుతూ ఉంటుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. anamika, అవని ఇద్దరూ తోటికోడళ్ళు. వాళ్ళిద్దరూ ఇంట్లో చాలా ప్రేమగా ఉంటారు. కలిసిమెలిసి అన్ని పనులు చేసుకుంటూ ఉంటారు. anamika ఇంట్లోనే మిషన్ కుడుతూ డబ్బు సంపాదిస్తుంది. ఆ డబ్బుని అత్తగారికి ఇస్తుంది. అత్తగారు ఆ డబ్బు తీసుకుని అనామికతో ఇలా అంటుంది
నాకు నెలకి డబ్బులు ఇట్టా ఇత్తా ఉంటే సంతోషంగా ఉంటది. కొందరున్నారు ఎందుకు తిని పడుకోవడం తప్ప ఏమీ చెయ్యరు.
అని అవనిని ఉద్దేశించి అంటుంది శారద.
అత్తయ్య, మీరెవరిని ఉద్దేశించి అంటున్నారో నాకు బాగా తెలుసు. నేను పని చేతకాక పని చేయడం లేదు, అవకాశం కోసం ఎదురు చూస్తున్నాను. ఊరికి నా మీద పడి ఎందుకు ఏడుస్తారు? ఇప్పుడు నేను నిన్నేమన్నా అన్నానా? ఊరికి నోరుంది కదా, నా మీద ఎందుకు అరుస్తావు? నీకు రోజు రోజుకు భయం లేకుండా పోతుంది. అసలు అత్తగారు నాకు గౌరవమే లేదు. నేను ఇంటికొచ్చిన దగ్గర నుండి గౌరవం పొందుతున్న వ్యక్తులు అందరూ ఉన్నారు, ఒక్క మీరు తప్ప. మిమ్మల్ని ఎందుకు గౌరవంగా చూడలేదో మీకే బాగా తెలుసు.
ఇలా ఇద్దరి మధ్య మాటామాటా పెరుగుతూ ఉంటుంది. వాళ్ళిద్దరినీ anamika ఊరుకోమని చెబుతూనే ఉంటుంది. కానీ గొడవ మరికాస్త పెద్దదవుతుంది. అప్పుడే అవని భర్త శేఖర్ అక్కడికొస్తాడు. అవని, మా అమ్మతో మాట్లాడే పద్ధతిదేనా? మర్యాదగా లోపలికి వెళ్ళు.
ఆమె అసలేమందో మీరు విన్నారా? మళ్ళీ నన్నే తిడుతున్నారు.
మర్యాదగా లోపలికెళ్ళు అంటూ శేఖర్ మళ్ళీ గట్టిగా అరుస్తాడు. అవని చాలా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. శేఖర్ కూడా అక్కడి నుంచి అవని దగ్గరికి వెళ్తాడు.
అసలు మీరు విషయం ఏంటో తెలుసుకోకుండా నా మీద ఊరికి ఎందుకు అరుస్తారో నాకు అర్థం కాదు. కానీ ఇప్పుడు చెప్తున్నాను వినండి. మీ అమ్మగారు నన్ను ఊరికి తిడుతున్నారు. ఇక నేను అసలు భరించలేను. మనిద్దరం వేరే కాపురం పెడదాం, లేదంటే నేను అసలు ఒక్క క్షణం కూడా ఇక్కడ ఉండను.
అలా మాట్లాడకవని, కొంచెం నువ్వే సర్దుకో. మా అమ్మ డబ్బు మనిషి అని నీకు తెలుసు కదా. కొంచెం చేతిలో డబ్బు పడితే ఆమె కుదురుగా ఉంటుంది. అందుకే మా వదిన చాలా తెలివిగా మిషన్ నేర్చుకుని ఇంట్లోనే బట్టలు కుట్టి ఆ డబ్బును ఆమెకిస్తుంది. మా వదిన వచ్చిన కొత్తల్లో మా అమ్మ చేతిలో ఎన్ని తిట్లు తినిందో, ఇప్పుడు నువ్వు బలవుతున్నావు అంతే. ఆ మాటలకి అవని ఏమీ మాట్లాడకుండా ఉంటుంది. శేఖర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
నేను ఎప్పటి నుంచో శారీ బిజినెస్ చేయాలనుకుంటున్నాను, కానీ సరిగా పెట్టుబడి లేక ఆగుతున్నాను. నా పుట్టింటాళ్ళని చూస్తే వాళ్ళ పరిస్థితి ఏమో అంతంత మాత్రంగానే ఉంది. ఇప్పుడు వాళ్ళని వెళ్ళి ఏ ముఖం పెట్టుకుని డబ్బు అడగాలి? నా భర్త దగ్గర అంతటి మాత్రంగానే ఉంది. నా దగ్గర బిజినెస్ చేసే తెలివితేటలు చాలా ఉన్నాయి, కానీ ఏం చేయను
అని అనుకుని చాలా బాధపడుతూ ఉంటుంది అవని. కొంత సమయం తర్వాత anamika అవని దగ్గరికి వెళ్తుంది.
అవని, అత్తగారి గురించి తెలిసి కూడా ఎందుకు నువ్వు ఊరికే బాధపడుతుంటావు? జరిగింది మర్చిపో. నువ్వు నీ ఆలోచనలతో ఏదైనా సొంతంగా బిజినెస్ చేయొచ్చు కదా. నువ్వు చాలా తెలివైన అమ్మాయివి, ఆ విషయం నాకు తెలుసు. నేను చాలా తెలివైన అమ్మాయినని నాకు తెలుసు. చక్కని ఆలోచన కూడా నా దగ్గరుంది, కానీ నా దగ్గర డబ్బు లేదు. అత్తగారిని అడిగినా నాకు డబ్బు ఇవ్వదు. నువ్వేం చేయాలనుకుంటున్నావు నాకు చెప్పు, నా చేతనైన సహాయం నేను చేస్తాను. చూడక్కా, నేను శారీ బిజినెస్ చేయాలనుకుంటున్నాను. ఆ బిజినెస్ అయితే మనకి చాలా బెనిఫిట్గా ఉంటుంది. ఎలాగంటే, నువ్వేమో కుట్టు మిషన్ని అక్కడ పెట్టావంటే శారీ కొనుక్కున్న వాళ్ళు బ్లౌజ్ ఖచ్చితంగా అక్కడే కుట్టిస్తారు. ఎందుకంటే వచ్చిన కస్టమర్లకి నీ గురించి నేను గొప్పగా చెప్తాను. అంటే నిజానికి ఉన్నదే చెప్తాను. నువ్వు బ్లౌజెస్ చాలా అద్భుతంగా కుడతావు. ఒక్క రూపాయి తక్కువ కుడితే ఇంకా వాళ్ళు ఖచ్చితంగా నీ దగ్గరే కుట్టించుకుంటారు. ఇంకా మగ్గం వర్క్ కూడా నువ్వు స్టార్ట్ చేసావంటే అద్భుతంగా ఉంటుంది. మనిద్దరం రెండు చేతుల మీద సంపాదించుకోవచ్చు. ఏమంటావు?
నిజంగా నీ ఆలోచన చాలా అద్భుతంగా ఉంది. ఎందుకంటే చుట్టుపక్కల ఎక్కడా కూడా శారీ షాప్సే లేవు. అందరూ కూడా పట్నం వరకు వెళ్ళి తెచ్చుకుంటున్నారు. ఖచ్చితంగా ఈ బిజినెస్ సక్సెస్ అవుతుందని నేను అనుకుంటున్నాను. నువ్వు చాలా తెలివైన బిజినెస్ని ఆలోచించావు. అది పెట్టడానికి ఎంత ఖర్చు అవ్వచ్చు? మనం తక్కువలో తక్కువ రెండు నుండి మూడు లక్షలు పెట్టుకుంటే చాలు. ముందు శారీ బిజినెస్ స్టార్ట్ చేసుకుని మగ్గం వరకు కూడా పెట్టుకోవచ్చు. ఇంకా షాప్ అంటావా, మనం అద్దెకిచ్చిన ఇల్లుంది కదా, వాళ్ళు వచ్చే నెల ఖాళీ చేస్తా అంటున్నారు కదా, దాన్ని మనమే తీసుకుంటే సరిపోతుంది. మనకి రెంట్ కూడా కలిసి వస్తుంది.
anamika అదంతా విన్న తర్వాత అంతా బాగానే ఉంది, మూడు లక్షలైతే సరిపోతుందా అని అడుగుతుంది. అందుకు మూడు లక్షలైతే సరిపోతుంది అని సమాధానం చెప్తుంది. ఇక anamika ఇప్పుడే వస్తానని చెప్పి లోపలికి వెళ్తుంది. తన గదిలో నుంచి ఒక బ్యాగ్ తీసుకొచ్చి అవని దగ్గరికి వెళ్తుంది. అవనికి మూడు లక్షల రూపాయలిచ్చి ఇలా అంటుంది.
సరిగ్గా లెక్క పెట్టుకో, అవి మొత్తం మూడు లక్షల రూపాయలు. ఇంత డబ్బు నీకెక్కడిదక్కా? ఇంకా ఎక్కడిది? నేను మిషన్ కుట్టిన డబ్బుల్లో కొంత డబ్బుని అత్తగారికి ఇస్తాను కదా, కొంత డబ్బు నేను దాచిపెట్టుకుంటాను. ఈ డబ్బుతో నేను నగలు చేయించుకుందాం అని అనుకున్నాను. ఆమెను గనక మనం అడిగితే డబ్బు ఖర్చు ఎందుకని అంటది. అందుకే ఆమెకు తెలియకుండా ఇలా దాచిపెట్టాను. వామ్మో, నేను కదక్క తెలివైన దాన్ని, నువ్వు అసలైన తెలివైన దానివి. అత్తగారి కళ్ళు గప్పి ఇంత మొత్తం దాచిపెట్టావంటే మామూలు విషయమా? ఏదేమైనా చాలా thanks అక్క. మొదటి పెట్టుబడి నీది, వచ్చిన దానిలో లాభం కూడా నీదే. నా ఐడియాకి నేను చేసిన పనికి నువ్వెంత ఇవ్వాలనుకుంటే అంత ఇవ్వు. మనం తీసుకొచ్చిన మెటీరియల్ అంతా క్లోజ్ అయిన తర్వాత ఫ్రెష్గా ఇద్దరం పార్ట్నర్షిప్ పెట్టుకుందాం, ఏమంటావ్?
అందుకు anamika సరే అంటుంది. నెల రోజుల తర్వాత వాళ్ళొక షాప్ని ఏర్పాటు చేసుకుంటారు. ఓపెనింగ్ అవుతుంది. ఆ రోజు శారద అనామికతో ఇలా అంటుంది.
ఈ షాపు పెట్టుకోవడానికి డబ్బులు ఎవరిచ్చారు? పోనీ బ్యాంకులో లోన్ పెట్టుకోవడానికేమో తతాంగం ఎక్కువగానే ఉంటుంది, తొందరగా డబ్బు అయితే రాదు. ఒకవేళ ఆ డబ్బు వచ్చినా చాలా లిటిగేషన్స్ ఉంటాయే. నాకు తెలిసి వాళ్ళ పుట్టింటోళ్ళు ఇచ్చారేమో అత్తయ్య, తను దాని గురించి ఏం నాకు చెప్పలేదు. ఏదేమైనా మనం లాభపడతాం కదా అత్తయ్య, తను షాప్ పెట్టిందంటే. నేను కూడా మెషిన్ ఇక్కడే పెట్టుకుంటే కస్టమర్స్ కూడా ఎక్కువ మందే వస్తూ ఉంటారు కదా, డబ్బులు కూడా ఎక్కువ వస్తాయి, షాప్ ఖర్చు కూడా కలిసి వస్తుంది.
అందుకు అత్తగారు సరే అంటుంది. ఇక ఇద్దరూ కలిసి వ్యాపారం చేస్తూ ఉంటారు. వాళ్ళ వ్యాపారం చాలా బాగా ముందుకు సాగుతుంది. కేవలం నాలుగు నెలల్లోనే వాళ్ళు పెట్టిన డబ్బుకి రెండింతలు వస్తుంది. తెచ్చిన మెటీరియల్ మొత్తం ఖాళీ అవుతుంది. అప్పుడు అవని అనామికతో ఇలా అంటుంది.
అక్క, ఇదిగో నువ్విచ్చిన మూడు లక్షల రూపాయలు, వచ్చిన లాభం నాలుగు లక్షలు, మొత్తం ఏడు లక్షలు. మనం ముందు అనుకున్నట్టుగానే నా ఐడియాలజీకి నేను చేసిన ఇక్కడ పనికి నువ్వెంత ఇచ్చినా నాకు ఇష్టమే. చూడవని, నాకు స్వార్థం లేదు. నీకు నేను మూడు లక్షలు ఇచ్చింది నా సొంత చెల్లిగా భావించే. నీ తెలివితేటలు అత్తగారికి తెలియాలని నాకు చేతనైనంత సహాయం నేను చేశానంతే. నాకు లాభమే వద్దులే. ఆ నాలుగు లక్షలు నువ్వే తీసుకో. ఇప్పటి నుంచి ఇద్దరం పార్ట్నర్స్గా ఉందాం. నువ్వు రెండు లక్షలు, నేను రెండు లక్షలతో మళ్ళీ మెటీరియల్ తీసుకొద్దాం, ఏమంటావు? నీది చాలా గొప్ప మనసక్క, నువ్వు చెప్పినట్టే చేద్దాం. కానీ ఇప్పుడు అత్తగారికి నేను రెండు లక్షలు తీసుకెళ్ళి ఇస్తాను. అప్పుడు తను ఎలా ప్రవర్తిస్తుందో చూద్దాం.
అందుకు anamika సరే అంటుంది. ఇక ఆ రెండు లక్షల లాభాన్ని తీసుకెళ్లి అవని అత్తగారికి ఇస్తుంది. అత్తగారు అది చూసి,
ఏంటమ్మా ఎంత డబ్బే, ఏంటవనే ఇదంతా లాభమా? అవునత్తయ్య, మన షాప్ మీద వచ్చిన లాభం ఇదంతా. నీకెన్ని తెలివితేటలున్నాయమ్మాయి అవని? anamika కంటే నువ్వే చాలా తెలివైన దానివే. నీ ముందు anamika ఏం సరిపోద్ది? రెండు లక్షల రూపాయలు నాలుగు నెలలు సంపాదించావంటే అసలు గొప్ప విషయమే. ఆ anamika ఎత్తుంది నెలకి పదివేలు లేక పదిహేను వేలు. ఒట్టి మట్టి బుర్ర. నాలుగు నెలల నుంచి బిజినెస్ బాగానే ఉందని చెప్పింది. అయినా నా చేతిలో ఇరవై వేలు ముప్పై వేలు తప్ప ఏమివ్వదో.
ఆ మాటలకి అవనికి చాలా కోపమొస్తుంది.
డబ్బు మనిషి అని మళ్ళీ నిరూపించుకున్నారు అత్తయ్య. మీ నుంచి మేము ఎలాంటి సమాధానమైతే వచ్చిద్దనుకున్నామో అదే వచ్చింది. అదిగోండి anamika అక్కడ నిలబడి అంతా వింటుంది. ఆమెకి సమాధానం చెప్పండి. ఇన్ని రోజులు మీరు ఆమె చూపించిన ప్రేమంతా కపటమని చెప్పండి.
అత్తగారు anamika వైపు చూస్తుంది. anamika ఏడుస్తూ ఉంటుంది.
అత్తయ్య, మీరు డబ్బు మనిషి అని అందరూ అంటే నేనేం పట్టించుకునేదాన్ని కాదు. కానీ ఇప్పుడు చాలా బాధగా ఉంది. మీరు కేవలం డబ్బులు చూసి ఇష్టపడుతున్నారు. మేం మాత్రం మిమ్మల్ని మా అత్తగారిలా కాదు అమ్మ అనుకుని భావించున్నాం. కానీ ఈరోజు చాలా బాధగా ఉంది
అంటూ anamika ఏడుస్తుంది. అవని కూడా చాలా బాధపడుతుంది. ఇక వాళ్ళిద్దరినీ అలా చూసి అత్తగారు శారద కూడా బాధపడుతూ తన తప్పుని తాను తెలుసుకుని ఇలా అంటుంది.
నన్ను క్షమించండి అమ్మా, ఇంకెప్పుడు నా నుంచి తప్పు జరగదు. ఇక డబ్బు విషయానికి వచ్చారు కదా, ఈ పాపిష్టి డబ్బు నాకొద్దు. మీ సంపాదన మీ దగ్గర ఉంచుకోండి. నాకేం కావాలన్నా మీరు నాకు ఇస్తారు కదా.
అని అంటుంది శారద. ఇక వాళ్ళు కూడా చాలా సంతోషపడతారు. అత్తగారి మనసు మారినందుకు ఆ రోజు వాళ్ళు పెద్ద సంబరమే చేసుకుంటారు. ఇక ఇద్దరు తోటి కోడళ్ళు కలిసి వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకునే పనిలో పడతారు.